జై గురుదత్త. అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది శ్రీక్షేత్ర గాణగాపురము. దత్త భక్తులందరికీ ఈ పేరు చెప్తేనే మనసంతా పులకిస్తుంది. శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి పాద స్పర్శతో పునీతమైన ప్రదేశం. ఇరవై మూడు సంవత్సరములు స్వామివారు ఇక్కడే ఉండి అనేక లీలలు చేసిన ప్రదేశమే ఈ శ్రీక్షేత్ర గాణగాపురము. మేము లాస్ట్ సండే వెళ్ళాము. టూ డేస్ ఇక్కడే ఉన్నామండి. మన కర్మను కరిగించే స్థలం ఏదైనా ఉందా అంటే అది గాణగాపురం అని దత్త భక్తులందరికీ తెలుసు. స్వామివారి అనుగ్రహం ఉంటే తప్పకుండా ఈ క్షేత్ర దర్శనం మనకు కలుగుతుంది. ఈ క్షేత్రంలో మనం అడుగు పెట్టగలం. స్వామివారు ఈ గాణగాపురంలో చాలా లీలలు చేశారు. వాటిలో కొన్ని లీలలు చూద్దాము. వట్టిపోయిన గేదెకు పాలు వచ్చేలా చేశారు. త్రివిక్రమ భారతి అనే సన్యాసికి ఇక్కడ కొద్ది దూరంలో కుమసి అనే ప్రదేశంలో విశ్వరూప దర్శనం ప్రసాదించారు. మరణించిన సావిత్రి భర్తకి తిరిగి ప్రాణం పోశారు. ఆ భక్తురాలికి తిరిగి సౌభాగ్యం ప్రసాదించారు. భాస్కర శర్మ అనే భక్తుడి చేత పిడికెడు బియ్యంతో ఊరందరికీ అన్న సంతర్పణ చేయించారు. గంగాంబ అనే అరవై సంవత్సరముల పండు ముత్తైదువకి సంతాన భాగ్యం ప్రసాదించారు. ఎండు మేడె పుల్లని మేడు చెట్టుగా చిగురింపచేశారు. నరహరి శర్మ అనే భక్తుడి కుష్ఠవ్యాధిని పోగొట్టారు. నంది శర్మ అనే భక్తుడికి భీమా అమరజా సంగమంలో స్నానం చేయించి అతని సమస్త రోగాలు పోగొట్టారు. ధన త్రయోదశి రోజున ఏడు రూపాలలో స్వామివారు ఏడు గ్రామాలకు వెళ్ళి ఒకే రోజున భిక్షను స్వీకరించారు. పర్వతేశుడనే భక్తుడి బీడు పొలంలో వంద రెట్లు అధికంగా పంటను పండేలా చేసి ధాన్యం సిరులు కురిపించారు. ఒక ముస్లిం రాజుకు తానే శ్రీపాద శ్రీవల్లభుడు అని నిరూపించి పూర్వజన్మ స్మృతిని కలిగించారు. ఇలా ఇంకా చాలా చాలా లీలలు చేసి శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు ఇరవై మూడు సంవత్సరములు ఇక్కడే ఉండి భక్తులకు వారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఇప్పటికీ స్వామివారు ఇక్కడే గుప్త రూపంలో నివసిస్తూ తన భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ అశ్వత్థ వృక్షం శతాబ్దాల నాటిది. బ్రహ్మరాక్షసుడు ఈ వృక్షం పైనే ఉండి కనిపించిన ప్రాణినల్లా తింటూ ఉండేవాడు. స్వామివారి అనుగ్రహంతో ముక్తిని పొందాడు. నాటి నుండి స్వామివారు ఇక్కడ ఎవరైనా సరే భూత ప్రేత పిశాచాల బారిన పడిన వారికి రక్షణ కల్పిస్తున్నారు. మీరు చూస్తున్నది భీమా అమరజ సంగమము. ఈ నది ఇక్కడ ఉత్తర వాహినిగా ప్రవహిస్తుంది. పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు దేవతల సైన్యాన్ని అందరినీ సంహరిస్తాడు. ఆ సమయంలో ఇంద్రుడు మహాశివుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకోగా మహాశివుడు ఒక పాత్రలో నీరు ఇంద్రుడికి ఇచ్చి ఆ నీటిని చనిపోయిన దేవతలపై చల్లండి అని చెప్తాడు. అలా ఆ నీటిని ఇంద్రుడు చనిపోయిన దేవతలపై చల్లిన తర్వాత పొరపాటున అది చెయ్యి జారి కింద పడి ఒక నదిగా ప్రవహించింది. ఆ నదే అమరజా నది. అమరజా నది భీమా నది సంగమించే ప్రదేశమే ఇది. అందుకే శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు ఈ ప్రదేశం ఎన్నుకున్నారు. ఈ సంగమంలోనే మనకు రెండు తీర్థాలు ఉన్నాయి. షట్కులా తీర్థం మరియు నృసింహ తీర్థం. ఇక్కడ స్నానం చేసి మనం ఇక్కడే సంగమేశ్వర ఆలయం దర్శించుకొని, అలాగే ఇక్కడే మనకు ఔదుంబర వృక్షం కూడా ఉంటుంది. ఎవరైనా సరే ఈ షట్కుల తీర్థంలో నృసింహ తీర్థంలో స్నానం చేసి ఇక్కడ ఉన్న ఔదుంబర వృక్షం మేడు చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే వారి మనోవాంఛ తీరటమే కాకుండా స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఇక్కడే మనకు స్వామివారు చెప్పిన అష్ట తీర్థాలు కూడా ఉన్నాయి. షట్కుల తీర్థం, నృసింహ తీర్థం ఈ సంగమంలోనే ఉంటాయి. సంగమంలో స్నానం తర్వాత ఇక్కడ ఉన్న ఔదుంబర వృక్షంకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే మన మనోవాంఛలు తీరటమేగాక స్వామివారి అనుగ్రహం మనకు సంపూర్ణంగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా సమస్యతో ఉంటే వారు మూడు రోజులు ప్రతిరోజు సంగమంలో స్నానం చేస్తూ శ్రీ గురు చరిత్ర పారాయణ మూడు రోజుల్లో పూర్తి చేసినట్లయితే వారి కోరిక తీరటమే కాకుండా స్వామివారి అనుగ్రహం కూడా వా వారికి ఉంటుంది. మిగిలిన తీర్థాలు షట్కులా తీర్థం, నరసింహ తీర్థం ఈ తీర్థంలోనే ఉన్నాయి. ఎవరైనా శ్రద్ధాభక్తితో స్నానం చేస్తే అకాల మృత్యువు మరియు కాల మృత్యువు జరగదు, శతాయుష్వంతులవుతారు. ప్రయాగలో లాగా త్రివేణి సంగమంలో స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఇక మూడవ తీర్థం భగీరథి తీర్థం. ఈ తీర్థంలో స్నానం చేస్తే సమస్త దరిద్రాలు నాశనమై కాశీక్షేత్రంలో గంగా స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఇక నాలుగవ తీర్థం పాప వినాశిని. ఈ తీర్థంలో స్నానమాత్రం చేతనే పాపరాశి దగ్ధమవుతుంది. ఇక్కడ స్నానం చేయడం వలన సమస్త పూర్వ జన్మల పాపం నశిస్తుంది. పూర్వాశ్రమ స్వామివారి సోదరి అయిన రత్న తెల్ల కుష్టు రోగం పోయింది ఈ క్షేత్రంలోనే.
ఇక ఐదవ తీర్థం కోటి తీర్థం. ఈ తీర్థంలో స్నానం చేస్తే ఆత్మశుద్ధి కలిగి మోక్షం ప్రాప్తిస్తుంది. మరియు జంబూద్వీపంలో కల అన్ని తీర్థాలలో స్నానం చేసిన అనంతమైన పుణ్యం లభించి శక్తి కొలది దానం చేస్తే కోటి దానాల ఫలితం లభిస్తుంది. ఇక ఆరవ తీర్థం రుద్రతీర్థం. ఈ తీర్థం గయతో సమానం. గయలో చేసే సర్వ ఆచరణలు అయిన పూజలు, కర్మలు ఇక్కడ చేస్తే కోటి జన్మల పాపం దోషం నశిస్తుంది. ఇక ఏడవ తీర్థం చక్రతీర్థం. ఈ తీర్థం ద్వారకతో సమానం. ఇక్కడ స్నానం చేసి కేశవ మందిరంలో పూజ చేస్తే ద్వారకలో చేసిన పుణ్య స్నానాలు పూజల కన్నా నాలుగు రెట్లు పుణ్యం లభించి అజ్ఞానికి జ్ఞానం లభిస్తుంది. ఇక ఎనిమిదవ తీర్థం మన్మథ తీర్థం. ఇక్కడ స్నానం చేసి ఇక్కడే ఉన్న కల్లేశ్వరునికి పూజ చేస్తే వంశ అభివృద్ధి అయి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఈ కల్లేశ్వర క్షేత్రంలోనే శనేశ్వర స్వామి కూడా కొలువై ఉన్నారు. తైలాభిషేకం చేసుకుని స్వామివారి అనుగ్రహం కూడా పొందండి. ఈ కల్లేశ్వరుడు సాక్షాత్తు గోకర్ణ క్షేత్రంలో మహాబలేశ్వర లింగంతో సమానమైన లింగం. ఇక మీరు విన్నారు కదా అండి ఈ గాణగాపుర చరిత్ర. గాణగాపురం సంపూర్ణ యాత్ర. మొదట మనం భీమా అమరజ స్నానం చేసుకుని శ్రీ గురిని మఠంలో కొలువైన్న చింతామణి గణపతిని దర్శించుకుని నిర్గుణ పాదుకల దర్శనము, త్రిమూర్తుల దర్శనము చేసుకుని తర్వాత మనం కల్లేశ్వర లింగం దర్శనం చేసుకుని కల్లేశ్వర మందిరంలో ఉన్న శనీశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుంటే ఈ గాణగాపుర యాత్ర సంపూర్ణమవుతుంది. భక్తి స్థానమని, కర్మస్థానమని, ముక్తి స్థానమని అంటారు. అవి ఏమిటో చూద్దాము. సంగమం, భీమా అమరజ సంగమ స్థానములు దర్శనం చేసుకుంటే అది భక్తి స్థానం. నిర్గుణ పాదుక త్రిమూర్తి దర్శనము కర్మస్థానం. కల్లేశ్వర శని మందిరము దర్శనము ముక్తి స్థానము. ఈ మూడు దేవుళ్ల దర్శనము తీసుకున్న తర్వాత ఈ గాణగాపుర యాత్ర సంపూర్ణమవుతుందని చెప్తారు. ఇలా అనేక లీలలు చేస్తూ శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు ఇప్పటికీ శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు గుప్త రూపంలో ఇక్కడే ఉంటూ మనందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారని అనేక నిదర్శనాల ద్వారా మనకు తెలుస్తున్నది. అలాగే ఈ శ్రీక్షేత్ర గాణగాపురంలో ప్రతిరోజు రాత్రి ఎనిమిది ఎనిమిది పావు సమయంలో పల్లకి సేవ నిర్వహిస్తారు. చూస్తున్నారు కదా మీరు, ఇదే పల్లకి సేవ.
ఏ దీక్ష కదులుతుంది.
ఈ పల్లకి సేవను చూస్తున్నంతసేపు మనకి ఎంతసేపు చూసినా తనివి తీరదండి. స్వామివారి రాజసం ఆ పల్లకిలో స్వామివారు అలా ఊరేగుతూ ఉంటే ఆ రోజుల్లో స్వామివారిని దర్శించుకున్న భక్తులు ఎంత ధన్యులో ఈరోజు మనం ఈ పల్లకి సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకుంటే అలాంటి అనుభూతి మనకి ఖచ్చితంగా కలుగుతుందండి. నాకైతే ఆ అనుభూతి కలుగుతుంది. ఇక శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు పద్నాలుగు వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో మాఘ బహుళ పాడ్యమి రోజున గాణగాపురంలో స్వామివారి నిర్గుణ పాదుకలు విడిచిపెట్టి స్వామివారికి అత్యంత ఆప్తులైన నలుగురు శిష్య బృందంతో శ్రీశైలం చేరుకున్నారు. ఆ భక్తులు చూస్తుండగానే స్వామివారు ఓ పూలనావలో పాతాళగంగ నుంచి కృష్ణానదిలో ప్రయాణం చేస్తూ కదలీవనం చేరుకున్నారు. అక్కడ స్వామివారు అంతర్ధానమయ్యారు. మనకు శ్రీక్షేత్ర గాణగాపురంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశ్రమం కూడా ఉందండి. ఇది బస్టాండ్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గరలో పక్కనే ఉంటుందండి. ఈ క్షేత్రం కూడా చాలా బాగుంది. ఈ క్షేత్రంలో లోపల అంతా శ్రీ గురుచరిత్రలో లీలలన్నీ పొందుపరిచారండి. స్వామివారి దివ్యమూర్తి మనోహరంగా ఎంతో అందంగా ఉన్నారు స్వామివారు. మేము ఆ రోజు అష్టమి రోజండి మేము వెళ్ళింది. అక్కడంతా అనగా దత్తాత్రేయ స్వామివారి అనగా వ్రతం చేయడానికి సంసిద్ధులవుతున్నారు. మీరు చూస్తున్నారు కదా గురుచరిత్రలోని గురుని లీలలు ఒక్కొక్కటిగా ఎంత బాగా చక్కగా పెట్టారో చూడండి. ఇక్కడ మనకు చాలా బాగున్నాయి శ్రీ గురుచరిత్రలో శ్రీ గురుని లీలలు. శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు చేసిన అనేక లీలలు. గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమం కూడా చాలా బాగుందండి. బయటంతా మొక్కలు, ఆ వాతావరణం చాలా బాగుంది. ఇప్పుడు సెప్టెంబర్ నుంచి అయితే వాటర్ ఎక్కువ ఉంటాయండి మీకు నదిలో. కొంచెము ఈ మే నెల, ఏప్రిల్ నెలల్లో అంత వాటర్ ఎక్కువగా ఉండవు. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు వాటర్ కొంచెం తక్కువగానే ఉన్నాయండి. రేపు సెప్టెంబర్ వచ్చేటప్పటికి మీకు ఫుల్గా ఉంటాయి వాటర్. ఆ టైంలో కానీ మీరు వెళ్ళినట్టయితే మీకు చాలా బాగుంటుంది. స్వామివారి అనుగ్రహం మీ అందరిపైన కూడా ఉండాలని, ఎల్లవేళలా స్వామివారి రక్షణ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త అండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మహాత్ముల చరిత్రలు, శ్రీ గురుని లీలలు ఇంకా ఇటువంటి ఏమన్నా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.